ముందుగా అందరికీ హాయ్ అండి. చాలామంది డౌట్ అండి ఒకటి, ఫ్రెండ్స్తో వ్యాపారం అంటే బిజినెస్ చేయొద్దా, చేయాలా, చేస్తే ఏ విధంగా బాగుంటుంది అనే డౌట్ చాలామందికి ఉంటుంది. అంటే హ్యూమన్ సైకాలజీ ప్రకారం నేను చెప్తున్నానండి, మరి ప్రాక్టికల్గా చూశాను కాబట్టి ఫ్రెండ్స్తో వ్యాపారం నాకు ఉన్న అవగాహన మరి ప్రాక్టికల్గా చూశాను కాబట్టి 100కు 98% వద్దనే చెప్తానండి. ఎందుకంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి. అవి ఎలాంటి కారణాలో ఇప్పుడు చూద్దాం.
ఫ్రెండ్స్తో వ్యాపారం చేస్తే నష్టం ఎందుకు వస్తుందో చెప్పడానికి ఇది మొదటి కారణం అండి. మొదటి కారణం వచ్చేసి పూర్వ అనుభవం లేకపోవడం. పూర్వ అనుభవం అంటే ఎక్స్పీరియన్స్ అండి. కామన్గా ఏమవుతుందంటే బయట మన ఫ్రెండ్స్ ఎలా ఉన్నారంటే కామన్గా డిగ్రీ పూర్తి కాగానే చాలామంది కొందరు వివిధ రకాల జాబ్స్, మరికొందరు గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ కావడం, మరికొందరు వాళ్ళ ఫ్యామిలీ వ్యాపారాలు చూసుకోవడం మనం చూస్తూ ఉంటాం. ఇంకొంతమంది మాత్రం ఎవరి దగ్గర ఎందుకు పనిచేయాలి, మనకంటూ ఒక సొంత వ్యాపారం ఉండాలి కదా అనే ఆలోచనతో, ఇది మంచిదే అండి, ఇది చాలా మంచి విషయం ఇది ఆలోచించినందుకు. కానీ అయితే ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి ఒక చిన్న వ్యాపారం మొదలు పెడతారు. ఒక 1,00,000 రూపాయలు అనుకుందామండి. మొదలు పెట్టిన తర్వాత కొద్ది రోజులు బాగానే నడుస్తుంది, అంతా బాగానే ఉంటుంది. కానీ మొదలు పెట్టిన తర్వాత తెలుస్తుంది అందులో ఉన్న ఇబ్బందులు ఏంటి, ఆ బాధలు ఏంటిది, ఖర్చులు ఏ విధంగా అవుతాయి, మెయింటెనెన్స్ ప్రాబ్లం ఇలా కావడం మనం చూస్తూ ఉంటాం. మార్కెట్లో మనం పెట్టిన బిజినెస్ ఏ విధంగా రన్ అవుతుంది, మరియు అసలు మార్కెట్లో మనం పెట్టిన బిజినెస్ ఏ విధంగా రెస్పాన్స్ ఉంది అని కొత్త కొత్త డౌట్లు అప్పుడు మొదలు కావడం జరుగుతుందండి. అందుకే పూర్వ అనుభవం చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్నది. ఎక్స్పీరియన్స్ లేనిది ఎలాంటి బిజినెస్లో దిగకండి. ముఖ్యంగా మీ ఫ్రెండ్స్తో అలా అనవసరంగా దిగకండి. ఎందుకంటే ఇద్దరికీ ఎలాంటి అనుభవం లేదు కాబట్టి నష్టాలు వచ్చే అవకాశం 100కి 100% ఉంటుందండి. అందుకే దాదాపుగా ఏ బిజినెస్ మొదలుపెట్టే ముందైనా ఆ బిజినెస్ గురించి పూర్వ అనుభవం మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. దాని లాభ నష్టాలు ఏ విధంగా రన్ అవుతుంది, మార్కెట్లో దాని వాల్యూ ఏంది అని తెలిసిన తర్వాతనే మనం ఈ బిజినెస్లో దిగడం చాలా బెటర్ అని నా అభిప్రాయం. మరి చూస్తున్నాం కూడా మనం చాలా విలేజ్లలో, పట్టణాల్లో చూస్తున్నాం, చాలామంది లక్షల్లో లాస్ అయ్యి వారు బాధపడమే కాకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా ఇందులోకి లాగడం మనం చాలా సందర్భాల్లో చూసామండి. అందుకే ఫ్రెండ్స్తో వ్యాపారం చేయడం లాభదాయకం కాదు.
ఫ్రెండ్స్తో వ్యాపారం చేస్తే నష్టాలు ఎందుకు వస్తాయో చెప్పే రెండో కారణం అండి. అతి ముఖ్యమైన కారణంలో ఇది ఒకటి అండి. అంటే హ్యూమన్ సైకాలజీ ప్రకారం ప్రపంచంలో ఏ ఇద్దరు వ్యక్తులు ఒకేలా ఆలోచించరు, ఉండరు కూడా. అంటే దీని అర్థం ఇద్దరు వ్యాపారం చేద్దాం అనుకున్నారు కానీ ముందు ఉన్న ఇంట్రెస్ట్ తర్వాత లేకపోవడం, ఇద్దరు మనసులు కలవకపోవడం. అంటే ఒకరు ఒకటి చేద్దామంటే ఇంకొక ఫ్రెండ్ మాత్రం ఇంకోటి చేద్దామని, దీని మూలంగా ఏమవుతుందంటే ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడతాయండి. దీని ఎఫెక్ట్ వ్యాపారం మీద పడి మరికొద్ది రోజుల్నే వ్యాపారం నష్టాల బాటలో నడుస్తుందండి. అందుకే ఫ్రెండ్స్తో వ్యాపారం అంత లాభదాయకం కాదని మరోసారి చెప్తున్నానండి. మరి ఎవరితో చేస్తే లాభాలు వస్తాయో అనే విషయాన్ని నేను నెక్స్ట్ వీడియోలో మీకు స్పష్టంగా చెప్తానండి. చూస్తూనే ఉండండి నా ఛానల్. Thank you అండి.